ఇదిగోండి, అను ఇప్పుడే లేచి ఇక్కడికి వచ్చింది. కొంచెం కూడా ఓపిక లేదంట ఒంట్లో, జస్ట్ ఒళ్ళు వేడిగైతే ఏం లేదులే. కానీ వస్తావానే పైన ఇల్లు చూసొద్దాం, రావా ప్రిన్సమ్మ? మనం వెళ్దామా? దా ఇల్లు చూపిద్దాం ఎలా ఉంది. నువ్వేనా అది లాగుతుంది అలాగా?
ఇప్పుడు ఒక్కసారి లాగే.
అరే లక్కీ దా, పైకి వెళ్ళి ఇల్లు ఎలా ఉందో చూసొద్దాం. వస్తావా?
నా దగ్గర ఎవరుండ్రా?
ఎవరికి అవసరం లేదులే, నువ్వు అయిపోయింది, నీ సీన్ అయిపోయింది, మాకు అవసరంలా. పడుకో. రావచ్చు కదా, ఎండ ఉంది కొద్దిగా, కూలింగ్ పోద్ది, ఇప్పుడే ఎండ వస్తుంది.
వామ్మో నేను
రా, ఎక్కలేవా? తను ఎక్కలేదంటండి. మనం పైకి వెళ్ళి పైన ఇల్లు ఎలా ఉందో చూద్దాం, చూపిస్తాను. రాత్రి కూడా సరిగ్గా చూడలేదు కదా, ఏమేమి అయిపోయినాయి.
ఇక్కడ చూడు, చిన్న చెప్పులు పెద్ద.
ఏమైంది? బా ఇంటి పొజిషన్ చూడండి. రాత్రి చీకట్లో పర్టికులర్గా అర్థం కాలేదు కానీ. దారా లక్కీ, లేమా. బా ఈ బకెట్లన్నీ నిండిపోయినాయండి వాన నీళ్ళతో. పట్ట అంతా కదిలిపోయినట్టుంది. ఈ పట్ట పైదేం అవ్వలేదు. రామా లోపలికి వెళ్దాందా. నేను తెగిపోయినాయి, బొక్కలు పడిపోయినాయి అక్కడ. ప్రిన్సమ్మ ఫోన్ పట్టుకేలాగా తీయి చక్కగా.
మొత్తం తడిసిపోయింది. లక్కీగా చూడండి అసలు నీళ్ళల్లో ఎలా ఆడుకుంటున్నారు.
ఇదిగోండి, ఇది ఇలా అయింది, మొత్తం కదిలిపోయినాయి. చూపిస్తా ఉండండి, కనిపిస్తుందండి. మొత్తం వాటర్ వచ్చేసింది ఇదంతా. ఇంకా కారుతున్నాయి నీళ్ళు. ఇదంతా తడిసిపోతే చూసారుగా, రాత్రి నేను వచ్చాను ఇంతకుముందు వీడియోలో. ఇక్కడికి నీళ్ళు ఎలా వచ్చినాయి. లెగు నువ్వు లెగు, అలా ఉండమాకులే.
అట్లు పెట్టి వీడియో చేద్దాం ఫ్రూట్స్ది స్వీట్ అని అనుకుంది, పాడైపోయినాయిగా. మొత్తం ఖరాబ్ ఖరాబ్, మొత్తం వాటర్ వచ్చేసింది. ఇదిగో వినిపిస్తుందా? పట్టా కూడా చిరిగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయింది. పైన పట్టా అనుకుంటా చిరిగిపోయి ఇదిగోండి ముక్కలు ముక్కలు అంతా వాటర్ వచ్చేసింది. వీటిలోంచి కొట్టి గాలికి అదే జల్లులా కొట్టి ఇదిగో పైన అంతా తడిసిపోయింది. పైన పట్టా వేసినా కానీ ఎలా తడిసిందో అర్థం కావట్లే. చూస్తే మళ్ళీ హోల్స్ ఏం లేవు. వీటన్నిటికీ వాటర్ వచ్చింది. ఇక్కడ నుంచి వాటర్ ఎలా వచ్చిందో అర్థం కావట్లే. ఇదంతా వాటర్, ఇవన్నీ కింద పడిపోయినాయి. బా ఇది కూడా తడిసిపోయిందా? పోనీలే. ఇంతకుముందు ఇది గోడ పక్కన ఉండే తీసి ఇవతలు పెట్టా, లేకపోతే అందులోకి వెళ్ళిపోయాయి. ఇదంతా ఇది ఇక్కడ వాటర్ పడుతుంటే నేనే ఇది జరిపా, లేకపోతే చెక్కంతా పాడైపోయేది. ప్రాపర్గా ఇల్లేసుకుంటేనే, ఇలాగంటే అవ్వదు. ఎందుకులే ఎక్కువ ఖర్చు పెట్టడం డబ్బులు అని చెప్పేసి నేను ఇలా సింపుల్గా సెట్ చేసుకున్నాను తక్కువలో. ఎక్కువ ఖర్చు పెట్టుంటే కనుక ఇలాంటివి అయ్యేవి కావు. అంత ఖర్చు పెట్టలేక ఇదిగోండి పట్ట అంతా చిరిగిపోయింది, చీలికలు పేలికలు అయిపోయింది ఇది. ఇంకేమవుతాయి, అది చిరిగిపోయిందంటే పైన ఏం లేదు పట్ట, వాటర్ అలా పడతానే ఉంటాయి. రే లక్కీ నువ్వు ఎక్కడుండు, పైన ఎలా ఉందో చూస్తా. మా దా తల్లి ఇన్ని చూస్తూ ఉండు, దా ఇన్ని చూస్తూ ఉండు. ఇక్కడ పైకి ఎక్కుతాను ఉండండి, చూద్దాం ఎలా ఉందో. ప్రిన్సమ్మ ఇది పట్టుకో. ఏది ఇటీ. ఓరే ఓరే ఓరే, ఈ రోళ్ళు పడిపోతే కామెంట్లు పెడుతున్నారు, పడవండి. ఇవి చాలా గోడకి సగం కన్నా యువతలకి ఎక్కువ ఉన్నాయి, అవి పడవు. ఇదిగోండి పైన ఇలా ఉంది, ఈ చివరి పట్ట అంతా చిరిగిపోయింది. ఈ పైన వేసిన దీనికేమో హోల్స్ ఏమి లేవు, మరి వాటర్ ఎలా కారుతున్నాయో అర్థం కావట్లా. అక్కడికి వాటర్ వస్తున్నాయి, ఎలా వస్తున్నాయో అర్థం కావట్లా. ఇంటి పరిస్థితి కొద్దిగా అధ్వానంగా తయారైంది. ఇంక వీడియోస్ చేసుకోవడానికి ఉపయోగపడిద్దో పడదో మరి ఇది, ఎందుకంటే ప్రతిసారి ఇదే అవుతుంది. మనం వీడియోస్ మొదలు పెట్టాం, ఇదేం గలీజ్ గలీజ్ అయిపోవటం. అవన్నీ చూడండి, మొత్తం వాటర్ వచ్చేసింది కిందకి. ఇక ఇంటి మీద ఆశలు తీసుకోవటమే. ఏ ప్రిన్సమ్మ, ఇంటి మీద ఆశలు చేసుకోవటమే.
మా ఒకవేళ ఇల్లు లేకపోతే పర్వాలేదా? మా ఇల్లు లేకపోతే పర్వాలేదా ఇది?
ఆహా, నాకు కావాలి.
ఏమోనండి, ఈ ఇంటి మీద నాకు ఉండి ఉండి ఇంట్రెస్టే పోతుంది అసలు కొంచెం కూడా. ఇలా ఉంటే ఈరోజు వేస్తున్నా, రేపు ఏదైనా వీడియో తీద్దామని అనుకుంటున్నా, రేపు ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ సరేలే పాడైపోయింది అని చెప్పి ఇంకా అలా వదిలేస్తా, సర్దేసి అలా పక్కన పెట్టేస్తా. మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం, బాగానే ఉంది, క్లైమేట్ సెట్ అయింది, అంతా బాగానే ఉంది, ఇంట్లో అంతా ఓకే, ఆల్ is well అని అనుకున్నప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. రెండో రోజుకు మూడో రోజుకు ఏదో ఒకటి. ఏ అసలు ఏందా సోది, ఏయో కారణాలు ఏయో కారణాలు ఏయో కారణాలు. రండి తల్లి వెళ్దాం దామా, లక్కీ దా వెళ్దాం,
పాప వెళ్ళి
దా వెళ్దాం దా. ప్రతిసారి ఇలా అవుతా ఉంటే ఏం చేస్తాం ఈ సర్దుకోవటం? దామా లక్కీ, వీడికి నీళ్ళు అంటే మంచి ఇది. చూడు చూడండి. వస్తున్నా అనుకు ఏదైంది, కేకలేస్తుంది.
పాప మమ్మీ వాంట్ చేసుకుంటుంది.
వాన్ చేసుకున్నాను పద. ఎక్కడే ఉండరా లక్కీ, ఎక్కడుండు? మళ్ళీ ఫోన్ పక్కన పెట్టి వాటర్. వామిటింగ్ అయిందని మేము పైన ఉన్నాం కదండి, వామిటింగ్ చేసుకుంది. దా లోపల హీటర్ పెట్టిన వాటర్ ఉన్నాయి, వద్దులే అక్కడ దా. పిల్లలకి బ్రష్లకి వాటికి ఉంటుందని చెప్పి పొద్దున్నే హీటర్ పెట్టానండి. పొద్దునే అంటే ఇప్పుడు దీనికి ముందు పైకి వెళ్ళే ముందు వాటర్ పెట్టాను, మళ్ళీ చలికాలం కదా అనేసి. అలాగే బ్రష్ కూడా చేసే ప్రిన్సమ్మ మళ్ళీ బ్రష్ చేసేపో. వాళ్ళతో పాటు నేను కూడా బ్రష్ చేస్తానండి. ఏమైనా ఫుడ్ నేనే ప్రిపేర్ చేస్తా ఎవరికి. లక్కీ రా, ఈడొకడు కొంచెం కూడా ఇది ఉండదు. ఏమన్నా ఫుడ్ నేనే ప్రిపేర్ చేయాలి. ఇంకా అన్నం వండేసి కర్రీస్ తేటమా ఏదో ఒకటి.